హాయ్ ఎవ్రీవన్, ఇదైతే శనివారం రోజు తీసిన వ్లాగ్. శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే తీసాను. శనివారం లేవగానైతే వెళ్ళైతే ఊడ్చేస్తాం మొత్తము. ఇల్లు ఊడ్చిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి అయితే ఒకవైపు పాలైతే పెట్టేసుకుంటున్నాను కాగడం కోసము. ఇంకొక వైపు అయితే రాగి జావ కూడా చేసేసాను. రాగి జావ అయితే మసులుతుంది. నేనైతే వారంలో 4 రోజులైనా చేస్తాను, రెగ్యులర్గా ఉంటుంది ఇంట్లో. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఎక్కువగా అయితే చేసేది రాగి జావని చేస్తాను, చాలా మంచిదని చెప్పేసి. తర్వాత అయితే ఒకవైపు అయితే తాగడం కోసం వేడి వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు అయితే టీ కూడా పెట్టేసాను. పొద్దున పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగుతాను నేను. అందులో అయితే ఒక చెంచా పెరుగేసుకొని బాగా కలిపేసుకొని అయితే తాగేస్తాను. ఇలా ఒక 10 o'clock కానీ 11 o'clock కానీ తాగితే 1 o'clock వరకు అయితే ఆకలి అయితే అవ్వదు ఇంకా. అట్లని చెప్పేసి అయితే నేను 10 గంటలకైతే ఒక గ్లాస్ తాగేస్తాను. అది తాగేసిన తర్వాత మధ్యాహ్నం కర్రీలోకి అయితే ఈరోజైతే కూరగాయలు లేవని చెప్పేసి ఎండు రొయ్యల కర్రీ చేద్దామని చెప్పేసి వాటిని అయితే తీసాను. ఎండు రొయ్యల కర్రీతో పాటు ఇక్కడ కొబ్బరి పచ్చడి కూడా చేయడం కోసం అని చెప్పేసి అయితే కొబ్బరిని కూడా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నాను. కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకొని దాంతో అయితే పచ్చడి అయితే చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి చేద్దామని దాన్ని అయితే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఒకవైపు అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఎండు రొయ్యలను అయితే వేయిస్తున్నాను. ఇలా వేయిస్తే అయితే ఎండు రొయ్యలను అయితే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే ఎండు రొయ్యలను అయితే ఫస్ట్ అయితే బాగా వేయించుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకుని అయితే ఎండు రొయ్యలను అయితే బాగా వేయిస్తున్నాను. ఒకవైపు అవి బాగా వేగితే తొందరగా అనేది వాటిని క్లీన్ చేసుకోవడానికి వస్తుంది. తల తోక అనేవి ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట వేయిస్తే. అందుకని చెప్పేసి అయితే వాటిని వేయిస్తున్నాను. ఇంకొక వైపు అయితే పొయ్యి పైన మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను కర్రీ చేయడం కోసము. ఇలా అయితే ఒకవైపు అయితే మట్టి పాత్ర పెట్టేసి అదైతే కొంచెం వేడయ్యేలోగా అయితే ఇక్కడ ఎండు రొయ్యలను అయితే బాగా వేయిస్తున్నాను సిమ్లో పెట్టేసి, ఎందుకంటే అవి మాడుతున్నాయని చెప్పేసి వాటిని అయితే బాగా కలిపేసి పొయ్యి అయితే బంద్ చేసుకున్నాను. తర్వాత మట్టి పాత్ర కూడా కొంచెం వేడైంది. అందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర వేసేసి బాగా వేగిన తర్వాత అయితే అందులో అయితే ఉల్లిపాయ వేస్తాను. కొంచెం ఉల్లిపాయ టమాటాతో అయితే కర్రీ చేస్తున్నాను ఈరోజు, అందుకని చెప్పేసి అయితే ఉల్లిపాయ టమాటాని అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆలోగా అయితే ఎండు రొయ్యలను కొంచెం చల్లగా అయ్యాయి. వాటిని అయితే ఒక చాట్లోకి అయితే వేసుకున్నాను క్లీన్ చేయడం కోసము. బాగా వేగినాయి కాబట్టి క్లీన్ చేయడం కూడా ఈజీగా అవుతుంది. మనం చేత్తో ఇట్లా ఇట్లా అనేస్తే మొత్తం అనేటి తల తోక అనేటి మొత్తం అయితే సపరేట్ అవుతాయి. చేతితో అయితే కొంచెం రఫ్ చేసినట్టు చేస్తే అయితే మొత్తం అయితే సపరేట్ అయిపోతాయి. అలా అయితే చేసి వాటిని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడైతే పాత్ర కూడా బాగా వేడైంది. అందులో ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేసి వాటిని అయితే బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వాటిని అయితే కొంచెం ఫ్రై కావడం కోసం అయితే మూత అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఎండు రొయ్యలను అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాట్లో వేసి అయితే వాటిని అయితే మొత్తం అయితే చెరిగేసి తలా తోక అన్నిటిని అయితే సపరేట్ అయితే చేసేసుకున్నాను. అట్లా చెరుగుతే అయితే నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి అయితే వాటిని తలా తోక మొత్తం అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఆ లోపు అయితే ఇక్కడ మంచిగా ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, పసుపు వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల కర్రీ కొంచెం మంది అయితే ఆనియన్ ఎక్కువ వేసి అందులో పులుసు వేసి చేస్తుంది మా మమ్మీ అయితే, చాలా బాగుంటుంది అట్లా చేస్తే కూడా. కానీ మా వారికంటే చింతపులుసు అంటే నచ్చదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ టమాటా అయితే వేసి చేస్తాను. చింతపులుసు వేసి చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇక్కడైతే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే కట్ చేసిన టమాటాని అయితే వేసుకుంటున్నాను. టమాటా వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. దాన్ని కలిపేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసి దాన్ని కొంచెం ఉడకడం కోసం అయితే పెట్టేసుకోవాలి. ఎండు రొయ్యలను కొంచెం వేడి వాటర్లో వేసి అయితే వాటిని కొంచెం ఉడికించుకోవాలి, ఎందుకంటే అందులో ఏదన్నా రాళ్ళ లాంటిది ఏదైనా ఉంటే కూడా పోతుంది. అందుకని చెప్పేసి అయితే వాటిని కొంచెం వేడి వాటర్లో వేసి కొంచెం ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకొని వడగట్టేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఒకవైపు వాటర్ పెట్టేసి అందులో అయితే ఎండు రొయ్యలను వేసేసాం. అవి కొంచెం ఉడికిన తర్వాత అయితే వడగట్టి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. ఆలోపు ఇక్కడ టమాటాలు కూడా అయితే మంచిగా మగ్గిపోయాయి. అందులో అయితే కొంచెం కారము, ధనియాల పౌడరు వేసి అయితే దాన్ని అయితే ఒక్కసారి కలిపేసి అయితే మూత పెట్టేసుకున్నాను ఇంకొంచెం మగ్గడం కోసం. ఇంకొక వైపు అయితే కొబ్బరి పచ్చడి చేయడం కోసం అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులో అయితే ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, నా దగ్గర శనగపప్పు లేదు, అవి అయితే వేసి అయితే లైట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 10-15 పచ్చిమిర్చి, ఒక 4-5 ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను నేను. ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, నాకు ఇలా చేసుకుంటే ఇష్టము. రెండు కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొంచెం మగ్గిన తర్వాత కొబ్బరిని అయితే వేసుకోవాలి. అందులో కొబ్బరి వేసుకొని లైట్గా పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను, ఎక్కువ అవసరం లేదు ఇక్కడ. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుతూ అయితే దాన్ని వేయించుకోవాలి. వేయించుకొని అయితే దాన్ని అయితే చల్లగా కావడం కోసం అని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను.
అవి కొంచెం మగ్గిన తర్వాత అయితే పొయ్యి అయితే బంద్ చేసుకున్నాను ఇక్కడ. ఆ లోపు అయితే టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. టమాటా ఆనియన్ అన్నీ బాగా ఉడికినాయి. అందులో అయితే ముందే ఉడికించుకున్న వాటిని అయితే ఎండు రొయ్యలను అయితే వేసుకున్నాను. ఇలా వేసేసి ఒక్కసారి కలిపేసి అందులో అయితే మూత పెట్టుకోవాలి ఒక 2-3 నిమిషాలు. తొందరగా అయిపోయింది ఈ కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకునిలోగా ఇక్కడైతే కొబ్బరిని కూడా ఇంకో దాంట్లోకి అయితే చల్లగా కావడం కోసం వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని అందులో ఒక 2 టమాటాలను అయితే కట్ చేసేసాం కొబ్బరి పచ్చడి కోసము. ఆ లోపు అయితే ఎండు రొయ్యల కర్రీ అయితే మంచిగా అయితే అయిపోయింది. అందులో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకున్నాను అంతే. చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేడి వేడి జొన్న రొట్టెతో కానీ అన్నంతో కానీ చపాతీ కన్నా జొన్న రొట్టెతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే పచ్చడి చేయడం కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే ముందే వేయించిన పచ్చిమిర్చి, కొబ్బరి అన్నీ వేసి అయితే కొంచెం సాల్ట్ వేసి దాన్ని అయితే ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాను. ఆ లోపు అయితే టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. టమాటాను కూడా వేసేసి అయితే ఇంకోసారి అయితే మంచిగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం చింతపండు వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నా. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. దోశలోకైనా దేంట్లోకైనా టిఫిన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం కొబ్బరి పచ్చడి అంటే. అందుకని చెప్పేసి ఎప్పుడైనా కొబ్బరి అయితే కొడితే కొబ్బరి పచ్చడి అయితే చేసుకుంటాను. చేసుకుని ఒక వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అయితే తింటాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా కొబ్బరి. అందుకని చెప్పేసి నేను రెగ్యులర్గా చేసుకుంటాను. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ జొన్నలు తీసుకున్నాను రేపటికి దోశ కోసం నానబెట్టడం కోసము. జొన్నలో గ్లాసు, రాగులో గ్లాసు, అందులో కొంచెం మెంతులు వేసి అయితే వాటిని అయితే దోశ కోసము నానబెట్టుకుంటాను. నేను ఎక్కువగా జొన్నలు రాగులనే వాడుతుంటాను. ఒక 2-3 సార్లు అయితే బాగా కడగాలి వాటిని. కడిగి మళ్ళా వాటర్ పట్టేసి అయితే వాటిని ఒక 8 గంటలు అయితే నానడం కోసం పెట్టాలి. ఒక 8 గంటలు నానితేనే అవి అయితే బాగా నానతాయి లోపల వరకు. ఆ లోపు అయితే ఇక్కడైతే రొట్టె చేయడం కోసం వాటర్ కూడా పెట్టేసుకున్నాను మధ్యాహ్నము. వాటర్ కాగేలోపు అయితే ఇక్కడ రొట్టె చేసేసి వాటర్ మిలన్ జ్యూస్ కూడా చేశాను నేను.
మధ్యాహ్నం.
వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.